అందరు బాగున్నారమ్మా? అందరు బాగుండాలి, బాగుండాలని నా కోరిక అనమాట. అందరము ఇప్పుడు నాకు ఎన్ని 10 లక్షల సబ్స్క్రైబర్ మనుషులు ఉన్నారు నాకు, అంతమంది జనం ఉన్నారు. ఒక రోజుగా నేనేమని పెట్ట పెద్ద మేమైందని అంటారు. అంత ఇనుగా నన్ను చూసుకున్నప్పుడు నేను ఎటువంటి తప్పు చేయను. కానీ నేను ఎప్పుడూ తప్పు చేయను, కానీ ఒక తప్పు మాత్రం చేశా. ఆ ఒక తప్పు గురించి మీకు నేను ఇప్పుడు వీడియో పెడుతున్నాను, మీరు చూడండి అందరూ కూడా. ఈ లోవాలని కాదు, నా 10 లక్షల మంది కంపల్సరీ చూడాలి. చూస్తేనే మీకు అర్థమవుద్ది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఎలా బతికానా, నేను ఏం అబద్ధాలు ఆడానా, ఏం చేశానా మీకు తెలిసిద్ది. ఓకేనా?
మామూలుగా అయితే ఈ యూట్యూబ్ అన్నది మహాసముద్రం అండి. ఆ మహాసముద్రంలో ఈత వచ్చిన వాడు పైకి తేలిపోతాడు, ఈత రాని వాడు మునిగిపోతాడు.
మునిగిపోతాడు.
కానీ ఈత వచ్చిన వాడు కూడా మునిగిపోతాడు. అది ఎప్పుడో కూడా చెప్తానండి. మహాసముద్రంలో ఎంత ఈజీ కాదు ఈదడం, చాలా కష్టం. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు ఒక ఇష్యూ నడుస్తుంది కదా, చిర్రావూరి గారి విషయంలో ఒకటి నడుస్తుంది కదా. నేను మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను. మన పెద్దమ్మ మా చిర్రావూరి గారి వీడియోస్ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కాదు, 8 సంవత్సరాల నుంచి ఆయన వీడియోస్ చూస్తూ ఉంటాం మేము. మొన్న మనకు యూట్యూబ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఆయన వీడియోస్ మేము ఫాలో అవుతూనే ఉన్నాము. ఆయన చెప్పినవన్నీ మేము చేస్తూనే ఉన్నాము. ఆయనవి కొన్ని దేవుళ్ళకి సంబంధించి మేము కొన్ని నేర్చుకున్నాం కూడా, కొన్ని మాకు తెలిసిన కొన్ని తెలియని ఉంటాయి కదా, అందరికి అన్నీ తెలియవు కదండి. కానీ ఆయన చూసి మేము చాలా వరకు దేవుడికి సంబంధించినవి కూడా నేర్చుకున్నాము, అలాగే ఫాలో అవుతూ ఉన్నాము. మొన్న ఆయన ఒక వీడియో, నేను XYZ గురించి మాట్లాడలేదండి, చిర్రావూరి గారు గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఆయన అంతకు ముందు ఆ రోజు ఒక వీడియోలో ఆయన చాలా బాధపడ్డారు, చాలా బాధపడ్డారు. ఆయన బాధను చూసి మేము పెద్దమ్మ కూడా తట్టుకోలేకపోయాము. ఆ రోజు నైటు మేము నైట్ చూసాము 10కి, ఎప్పుడు తెల్లారైద్దా అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేసేసాను నేను. పెద్దమ్మ చాలా బాధపడిపోయింది, తలంతా కూడా పట్టేసింది. ఆ రోజు నైట్ అన్నం కూడా తినలేదు, చాలా బాధపడిపోయింది. అంత పెద్ద గురువు గారిని ఏడిపించారు, ఏడుస్తున్నారు. ఆయన అంత బాధపడుతూ ఉంటే మాలాంటి వాళ్ళందరం కూడా, అంటే ఆయన భక్తులు అన్నట్టే లెక్క ఆయన గురువు గారు అంటే, ఆయన్ని చూసి మేమందరం కూడా బాధపడ్డామండి. ఎందుకంటే అంత పెద్ద ఆయన్ని ఏడిపించడం అని చెప్పేసి నేను వీడియో పెట్టాను, అప్లోడ్ చేశాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ చాలా బాగున్నారు. ఇంకొక విశేషం ఏంటంటే చిర్రావూరి గారు కూడా మన పెద్దమ్మ గురించి చెప్పారు. ఆ తల్లి చాలా బాధపడుతున్నారమ్మా అని చెప్పేసి ఆయన నోటంట మా పేరు రావడం చాలా చాలా సంతోషం. కానీ ఒకే ఒక్క విషయం జరిగిందండి. చిర్రావూరి గారు డబ్బులు ఇచ్చారు మాకు, ఇలా చెప్పమని చెప్పి చిర్రావూరి గారు డబ్బులు ఇచ్చారు మాకు, పెద్ద అమౌంటే ఇచ్చారండి. అందుకనే మేము చెప్పాం, మాకే కాదు ఇలా మాట్లాడిన వాళ్ళందరికీ కూడా కొంత అమౌంట్ ఇచ్చారు. అందుకనే మేమందరం కూడా మూకుమ్మడిగా చెప్పామండి. లేకపోతే మేము చెప్పే వాళ్ళమే కాదు, చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదండి. నేను ఇది మామూలుగా విత్ ప్రూఫ్స్తోనే మీకు నేను బయట పెడతాను. అది ఎప్పుడు పెడతాను అంటే ఈ వీడియో మీరు ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా అందరూ చూడండి, చూసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నేను నెక్స్ట్ వీడియో, ఎందుకంటే మేము డబ్బులు తీసుకున్నామని సాక్ష్యం కూడా ఉంది మాకు. ఎందుకంటే చిర్రావూరి గారు వాళ్ళకే ఇచ్చారు డబ్బులు, మాకిమ్మని చెప్పి. అందుకని మేము డబ్బులు తీసుకున్నాం కాబట్టి, మాతో పాటు ఇంకొంతమంది తీసుకున్నారు కాబట్టి, అందుకనే నేను సాక్ష్యం కొంచెం సేపట్లో వస్తున్నారు, ఆ సాక్ష్యం మీ ముందు పెడతాను. మీ ముందు పెట్టిన తర్వాతనే నేను ఇంకా చాలా క్లియర్గా డీటెయిల్డ్గా మీకు చెప్తాను అన్ని విషయాలు కూడాను. ఎందుకంటే ఏది లేకుండా చెప్పకూడదు, ఏది మాట్లాడకూడదండి. మాట్లాడే ముందు 10 సార్లు ఆలోచించుకున్న తర్వాతనే మనం మాట్లాడాలి. నేను ఇప్పుడు చెప్పేది కూడా 10 సార్లు ఆలోచించిన తర్వాతే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. చిర్రావూరి గారు డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు అని మీకు నేను పదే పదే చెప్తున్నాను. సాక్ష్యం కూడా తీసుకొస్తానని చెప్పాను. నాతో పాటు ఇలాంటి వీడియోస్ చేసిన వాళ్ళందరికీ కూడా ఆయన డబ్బులు ఇచ్చారని చెప్తున్నాను. ఇంకొద్దిసేపట్లో మనకు ఆ సాక్ష్యం కూడా వస్తుంది. అది మీకు ఈ వీడియో ముందే మీకు పెట్టి మరీ నేను రుజువు అయితే ఇప్పిస్తానండి. నేను చేసే వీడియోలో మీకు అంటే నేను ఇప్పుడు చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది, లేదు రాంగ్ అనిపిస్తుంది అని మీరు కామెంట్ చేయండి. అప్పుడు మీకు అర్థం అవుతుంది నేను చెప్పింది రాంగ్గా కరెక్ట్ అని చెప్పేసి. నేను ఆ రోజు వీడియో చేసిన తర్వాత దానికి కూడా చాలా బాగా అందరూ రెస్పాండ్ అయ్యారు. చిర్రావూరి గారిని అలా ఏడిపించడం కరెక్ట్ కాదు, ఆయన బాధపడ్డారు, ఆయన బాధపడితే మేము చూడలేమని చెప్పేసి. అలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి, ఆయన బాధపడితే చూడలేని వాళ్ళు. మనమే ఆయన్ని ముందుండి నడిపించుకుంటున్నాము, ఆయన మనల్ని కాపాడుతున్నారు. అంటే మనం ఒక సైన్యం లాగా ఆయన వెంట ఉన్నాం కాబట్టి చిర్రావూరి గారు ఏం చేసినా మనకు కరెక్టే. మాకు డబ్బులు ఇచ్చారు కాబట్టి మేము ఆ విషయం చెప్పేస్తున్నాము. అది రుజువు కూడా నేను తీసుకుని వస్తాను. అందుకని ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. పెద్దమ్మ కూడా అందుకని చెప్పేసి మీకు చెప్తుంది, మీకు చెప్తుంది. నేను ఇప్పుడు ఒక 2 గంటలు పడుతుంది, 2 గంటలు అయితే పడుతుంది. నేను ఫుల్ డీటెయిల్స్ అయితే తీసుకొని వచ్చి మీకు చెప్తాను. ఆ మనిషిని అంటే ఏదైతే నాకు
డబ్బులు మాకు తీసుకొచ్చి ఇచ్చింది కదా చిల్లావారు ఇచ్చినారు, ఇదిగో అమ్మ మీకు డబ్బులని. అది ఆవిడ ఇప్పుడు వచ్చి చూపిస్తాం మీకు, చూపిస్తే మీకు అర్థమైద్ది, అందుకని చెప్తున్నా.
ఇచ్చారు కదా. ఓకే అండి, నెక్స్ట్ వీడియో వెంటనే నేను అప్లోడ్ చేస్తాను. రాగానే మీకు అప్లోడ్ చేసేస్తాను, లేట్ చేయను అస్సలు. కానీ ఒక్క విషయం అండి, ఇది మాత్రం ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ముఖ్యమైన విషయం చాలా మందికి తెలియాలి. ఎంతమంది అంటే మన 5 కోట్లు 10 కోట్ల మంది అయినప్పటికీ తెలుగు వారు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఇది తెలియాలి. ఎందుకంటే చెప్తున్నానంటే నెక్స్ట్ వీడియోలో కూడా నేను మొత్తం డీటెయిల్స్ అంటే చెప్తాను కదా, ఆ వీడియో కూడా మీరు అందరికీ షేర్ చేయండి. మొత్తం 2 వీడియోలు కూడా పూర్తిగా మీరు షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది నేను చేసిందే చాలా మంది చేశారు, వాళ్ళు కూడా చెప్తారు బయటకు వచ్చిన తర్వాత. అందుకని చెప్పి అందరికీ షేర్ చేయండి.